ఈ రోజుల్లో హీరోయిన్లు బాగా అడ్వాన్స్డ్ అయిపోయారు. ఒకప్పుడు పెళ్లి తర్వాత ప్రెగ్నెన్సీ అనేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం ప్రెగ్నెన్సీకి పెళ్లితో పని ఏంటి అంటున్నారు. అందుకే ప్రియాంక చోప్రా లాంటి వాళ్ళు మగవాళ్ళు కేవలం బెడ్ మీద మాత్రమే పనికొస్తారు, అమ్మాయిలను ప్రెగ్నెన్సీ చేయడానికి మాత్రమే వాళ్లతో పని ఉంటుంది అని బోల్డ్ కామెంట్స్ చేశారు. ఇలాగే మిగిలిన హీరోయిన్లు కూడా చాలా మంది ప్రెగ్నెన్సీ మీద, పెళ్లికి ముందు గర్భం మీద చాలా కామెంట్స్ చేశారు. తాజాగా మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ హీరోయిన్ aishwarya lekshmi కూడా తన సోషల్ మీడియా పేజ్లో సీమంతం ఫోటోలు షేర్ చేసింది. పెళ్లి కాకుండా ప్రెగ్నెన్సీ ఏంటి అంటూ అందరూ సోషల్ మీడియాలో ఈమెపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అందంగా ముస్తాబై సీమంతం చేసుకుంటూ గర్భంతో ఉన్న ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో షేర్ చేసింది ఈమె. అది చూసిన aishwarya lekshmi అభిమానులు కూడా షాక్ అయ్యారు. అదేంటి, పెళ్లి కాకుండా ఈమె గర్భవతి అయింది, ఇన్ని రోజులు బయట మామూలుగానే కనిపించింది కదా, అంతలోనే ఇంత ప్రెగ్నెన్సీ ఎలా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే ఈ రోజుల్లో అగ్గిపుల్ల, సబ్బుపిల్ల, కుక్కపిల్ల కాదేది సినిమా ప్రమోషన్కు అనర్హం అన్నట్లు అయిపోయింది పరిస్థితి. చావు కబురు చల్లగా చెప్పినట్లు ఆమె నిజంగా గర్భవతి కాదు అని ఒక సినిమా ప్రమోషన్లో భాగంగానే ఇలా ఫోటోలు తీసుకుని సోషల్ మీడియాలో షేర్ చేసి ప్రమోషన్ చేసింది అని తర్వాత తెలిసింది. అది తెలుసుకున్న తర్వాత ఆమె సినిమా ప్రమోషన్ ఏమో కానీ అక్షింతలు మాత్రం బాగానే పడుతున్నాయి. ఏ సినిమా ప్రమోషన్ కోసం అనవసరంగా అందరినీ పిచ్చోళ్ళం చేస్తావా అంటూ aishwarya lekshmiపై నెగిటివ్ కామెంట్స్ బాగా పడుతున్నాయి. తెలుగులో కూడా ఈమె కొన్ని సినిమాలు చేసింది. సత్యదేవ్ గాడ్సే, రవితేజ నిర్మించిన మట్టి కుస్తీ సినిమాలలో హీరోయిన్ గా నటించిన aishwarya lekshmi తాజాగా సాయిధరమ్ తేజ్ నటిస్తున్న సంబరాల ఏటిగట్టులో హీరోయిన్ గా కనిపిస్తోంది. ఒకవైపు సినిమాలతో బిజీగా ఉన్న ఐశ్వర్య సోషల్ మీడియాలో కూడా బాగానే యాక్టివ్ గా ఉంటుంది. ఈ క్రమంలోనే గర్భంతో ఉన్న ఫోటోలు పెట్టడంతో అందరూ షాక్ అయ్యారు. నిన్న మొన్నటి వరకు మామూలుగా కనిపించిన హీరోయిన్ అంతలోనే ఎలా సీమంతం వరకు వెళ్ళింది అంటూ ఆశ్చర్యపోయారు. అయితే ఇది ఆమె నటిస్తున్న ఒక సినిమాలో రేఖ అనే క్యారెక్టర్ కు సంబంధించింది అని తెలుస్తోంది. ఆ క్యారెక్టర్ కి సంబంధించిన గెటప్ ఇది. దాన్ని ప్రమోట్ చేయడానికి ఇలా సీమంతం ఫోటోలు పోస్ట్ చేసింది ఐశ్వర్య. ఈమె అలా పోస్ట్ చేసి చేయగానే సోషల్ మీడియాలో అవి వైరల్ అయ్యాయి. పెళ్లి కాకుండా గర్భం దాల్చిన హీరోయిన్ అంటూ ట్రెండ్ అయిపోయాయి. దాంతో సినిమాకు ప్రమోషన్ కూడా బాగానే వచ్చింది.